క్రీస్తునందు ప్రియ క్రీస్తు సంఘ సభ్యులకు మరి ప్రపంచంలో ఉన్నటువంటి క్రైస్తవులందరికీ కూడా శివరాంపురము, తాలూరు మండలం, ప్రకాశం జిల్లా క్రీస్తు సంఘ సువార్తికుడైనటువంటి యేసుదాస్ అని నేను బ్రదర్ డేవిడ్ పాల్ గారి విషయంలో గత తొమ్మిది సంవత్సరం నుంచి నిరాటంకంగా తన యొక్క సేవలో మరి ఎవరికి కూడా ఆశించకుండా, ఎవరికి భయపడకుండా సత్యవాక్యమును సరిగా విభజించి అనేక సత్య బోధలను అనగా అనేకమైనటువంటి సబ్జెక్టులు తన వీడియో ప్రసంగాల ద్వారా మరి సువార్త మీటింగుల్లో కూడా తన శక్తిని, తన యొక్క సత్యవాక్యమును అనేక మందికి బోధించాడు. అనేక మందిని బాప్తిస్మములో పాలు పంపులు ఇచ్చి ఉన్నాడు. అలాగనే ఈ యొక్క సువార్త పనిలో ఎవరికి ఎవరిని కూడా మోసపరచకుండా, నూనె డబ్బాలు అమ్మకుండా, ఇంకా అనేకమైనటువంటి టచ్ టచ్ అని కానీ, దశమ భాగాలని కానీ ఇవన్నీ కూడా లేకుండా ఆయన స్వయం కృషితో తన కష్టార్జితంతో తన పనిలో కొనసాగుతూ వచ్చాడు. దేవుని యొక్క రాజ్యములో మరి తను ప్రవేశించి దేవుని రాజ్య వ్యాప్తి కొరకు అనేకమైనటువంటి కార్యక్రమాలు నడుపుతున్నాడు. మాకు తెలిసినటువంటి డేవిడ్ పాల్ విషయంలో సత్యవాక్యమును ప్రకటించే దానిలో ఎవరికి భయపడ్డు. అనేక మందిని కూడా ఛాలెంజ్ చేసి ఈ సత్యవాక్యములో అనేక మందిని కూడా అబద్ధ బోధకులను వారి బోధనను ఖండించాడు. బోధనలు ఖండిస్తూ కూడా వారు అడిగిన సమా మరి ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చారు. వారు ఏవేవో ఆశలు చూపించినా కానీ వారికి బెదరక, వారిని ఆశించకుండా కూడా తన యొక్క శక్తి వంచన లేనటువంటి స్థితిలో సత్యవాక్యమును మరి సత్యవాక్యం అనేటువంటి ప్రోగ్రాం ద్వారా అనేక మందికి సత్యవాక్యాన్ని అందించారు. సోదరులు మాకు బాగా తెలుసు. మా గ్రామానికి కూడా వచ్చి అనేకమైనటువంటి కార్యక్రమాల్లో సత్యవాక్యమును వివరిస్తూ క్రీస్తు సంఘములో బలముగా పనిచేసి తన యొక్క శక్తి వంచన లేకుండా ఆంధ్రప్రదేశ్లో కాకుండా హైదరాబాద్లో కూడా, తెలంగాణ ప్రాంతాల్లో కూడా తన యొక్క కార్యక్రమాలు నడిపిస్తూ ఎవరికి కూడా తల వంచకుండా సత్యానికి మరి నిలబడి సత్యవాక్యమును ఉన్నది ఉన్నట్లుగాని ప్రకటిస్తూ అనేకమైన కార్యక్రమాలు జరిగిస్తూ వచ్చాడు. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నిజ క్రైస్తవులారా, క్రీస్తు సంఘ సహోదరి సహోదరులారా, క్రీస్తు సంఘ సత్యమును ఉన్నది ఉన్నట్లుగా అందిస్తున్నటువంటి సోదరుని మన క్రీస్తు సంఘములో ఉన్నటువంటి ప్రతి సువార్థికుడు, ఇవాంజలిస్టు, వీలైతే విదేశీయులు కూడా, అంటే ఎవరు కూడా ముందుకొచ్చి సత్యము ప్రకటించేటువంటి నిజ సువార్థికులకి ప్రోత్సాహం లేదు. ఇలాంటి మన డేవిడ్ పాల్ గారు వారికి ఎలాంటి ప్రోత్సాహం లేదు. ఎందుకంటే ఈనాడు ధనాన్ని మరి యేసుక్రీస్తుని వ్యాపార వస్తువుగా క్రీస్తు సంఘంలో ఉన్నటువంటి బోధకులు కూడా వారి యొక్క స్వార్థ ప్రయోజ ప్రయోజనాలతో ఇలాంటి మంచి పని వాడిని గుర్తించలేకపోతున్నారు. కాబట్టి సత్యమును గ్రహించండి. క్రీస్తు సంఘ సువార్తికుని యొక్క కష్టాన్ని మీరు చూడండి. పనివాడు జీతమునకు పాత్రుడని చెప్పిన వాక్యము ప్రకారము బ్రదర్ డేవిడ్ పాల్ గారి యొక్క కష్టమును మీరు పరిశీలించండి. విదేశీ సువార్తికులు కూడా ఆయన ప్రోత్సహించండి. తద్వారా క్రీస్తు రాజ్య వ్యాప్తిలో తగినటువంటి ఆర్థిక స్తోమత కలిగి అందరికీ సత్యసువార్తను అందించే విధముగా డేవిడ్ పాల్ గారిని ప్రోత్సహించాలని మనవి చేస్తూ, దేవుడు ఆయనకు అత్యధికమైనటువంటి ఆయుష్కాలమును ఆరోగ్యమునిస్తూ శక్తివంతముగా ఇంకా సత్యవాక్యమును ప్రకటించేవానిగా సకల ఐశ్వర్యముల ఆశీర్వాదములను సోదరునికి ఇవ్వాలని కోరుతూ నా యొక్క మాటలు ముగించుతున్నాను.
ప్రభునందు ప్రియమైనటువంటి సహోదర సహోదరులకు ప్రత్యేకంగా దైవజనులు డేవిడ్ పాల్ గారు గురించి చెప్పాలంటే ప్రత్యేకంగా దాదాపుగా డేవిడ్ పాల్ గారు ఒక దశాబ్దం నుంచి దశాబ్దం క్రితం ఆయన మాతో పరిచయం కలిగి ఉన్నాడు. ప్రత్యేకంగా యవన కాలంలో మరి దేవుని యొక్క వాక్యాన్ని అందించడానికి మరి ఒక్కడే దేవుని రాజ్య నిమిత్తం తన వంతుగా ఎవరి సహాయం లేకుండా ప్రయత్నం చేస్తున్నాడు అంటే చాలా గొప్ప విషయం. ఎందుకంటే మరి పాత నిబంధనలు మనం చదువుకుంటాం ఏలియాని గురించి, సైన్యములకు అధిపతి అయిన యెహోవా పక్షాన రోషంగా నేను ఒక్కనే ఉన్నానని ఏలియా చెప్పినట్లుగా మరి ఈ రోజుల్లో దైవజనులు చాలామంది ఉన్నారు.
అవునవును,
అయితే తనకి వ్యక్తిగతంగా ప్రోత్సాహం అనేది లేదు.
ప్రోత్సాహం
అయినా కూడా యవన కాలంలో వివాహం చేసుకోకుండా చాలా కాలం కూడా మరి దేవుని యొక్క రాజ్యవ్యాప్తి కోసం తన శక్తివంచన లేకుండా చాలా ప్రయత్నాలు చేశాడు. మరి విశేషంగా ఈ ఈరోజు ఈ స్థాయికి ఎదగటం అనేది నిజంగా డేవిడ్ పాల్ గారిని దీవించాడు. అంతేకాకుండా ఆయన ఫోన్ నెంబర్లు ఇచ్చి అకౌంట్ నెంబర్లు ఇచ్చేసి మీరు నాకు అకౌంట్లో వేయండి అని కానీ, లేకుంటే దేవుని మందిరానికి స్థలాలు కావాలని కానీ, లేకుంటే అద్భుతాలు చేస్తానని, లేకుంటే మరొకటి మరొకటి చేస్తానని చెప్పేసి భ్రమ పెట్టేటువంటి పరిస్థితులు ఆయన లేడు అన్న విషయాన్ని మొదటగా మనం గమనించాలి. అలాగే దేవుని యొక్క వాక్యాన్ని అందించడానికి నేటి ఆధునిక కాలంలో మత్స్యాకలుగా ఉన్నటువంటి వారిని ఖండించడానికి గట్టిగా తన వంతుగా కృషి చేయటం అనేది మేము ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాం. అలాగే మరి దేవుని యొక్క వాక్యం చెప్పినట్లుగా అబద్ధ ప్రవక్తల నుంచి జాగ్రత్త పడండి అని ప్రభు చెప్పాడు. అలాగే యోహాను పత్రికలో నాలుగు అధ్యాయం చెప్పినట్లు ప్రతి ఆత్మను నమ్మొద్దు అన్న విషయాన్ని కూడా గట్టిగా ఆయన ప్రకటిస్తూ మత్స్యాకలను ఖండిస్తూ కూడా అబద్ధ బోధనలు ఖండిస్తూ ప్రభు కోసం నిలబడుతున్నాడు. అందును బట్టి మేము ఆయన్ని అభినందిస్తూ ఉన్నాం. అలా ఈ సమయంలో మరి ఈ అవకాశాన్ని మాకు కూడా మరి ఈ అవకాశాన్ని కల్పించినటువంటి దైవజనులకి ప్రత్యేకంగా డేవిడ్ పాల్ గారికి ప్రభునామంలో వందనాలు తెలియజేస్తూ ఉన్నాం.
హృదయపూర్వక పూర్వక వందనాలు మేమిద్దరం తెలియజేస్తున్నాము
కాబట్టి మరి ప్రభు రాజ్య నిమిత్తం కూడా నేడు క్రీస్తు సంఘాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తమ వంతుగా ఏదో విధంగా ప్రోత్సహించబడి మొత్తం మీద దేవుని రాజ్యవ్యాప్తి కోసం ప్రయత్నం చేస్తున్నారు.
సోదరుని.
అలాగే దైవజనులు ఇంకా దేవుడు మరి డేవిడ్ పాల్ గారిని దీవించి ప్రభు యొక్క రాజ్యవ్యాప్తి కోసం తన వంతుగా ఇంకా అభివృద్ధికరమైనటువంటి కార్యాలను, దేవుని కార్యాలను జరిగించాలని మరి తిమోతి పత్రికలో అపోస్తలుడైన పౌలు చెప్పినట్లుగా ఖండించము, గద్దించము, శిక్షించమని చెప్పినట్లుగా మరి అబద్ధ బోధనల్ని గట్టిగా ఖండిస్తున్నాడు. అదే సందర్భం మేము కూడా గట్టిగా ఖండిస్తున్నాం, గద్దిస్తున్నాం. అలాగే మరి ప్రతి ఒక్కరు కూడా ఈ సత్యాన్ని తెలుసుకొని ప్రతి ఒక్కరు కూడా సత్య మార్గంలో సత్యవాక్కుని తెలుసుకొని సత్య మార్గంలో నడవాలి అని మరి ప్రభునామంలో మేము తెలియజేస్తూ మరి దైవజనులు ఈ కార్యాలని ఈ విధంగా ఇంకా అభివృద్ధికరంగా దేవుని కార్యాలను జరిగించాలని మరి ప్రభునామంలో ఆయన్ని అభినందిస్తూ దేవుని యొక్క దీవెనలు ఆయనకు ప్రత్యేకంగా ఉండాలని ప్రభునామంలో కోరుకుంటూ ఉన్నాం.